ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి నేను ఒక వీడియో పెట్టానండి. ఒక భార్యాభర్తలో ఒక వయసు వచ్చిన తర్వాత ఆయనకు 65 70 దగ్గర పడుతున్నాయి అనుకోండి, ఈవిడికి ఒక 55 56 ఉన్నాయనుకోండి. మరి ఆయనతోటి ఈవిడి చాలా అగసాట్లు పడాలి. ఒక చిన్న పిల్లడు మాదిరే ఉంటుంది. అది ఎవరు పడతారో భార్య మాత్రమే పడుతుంది, భార్య మాత్రమే దాన్ని తట్టుకుంటుంది. ఇంకా పిల్లలు ఉన్నారా అంటే వాళ్ళు బాగా ఉండి ఆనందంగా గౌరవంగా బతుకుతుంటేనే ఊరుకోరు. చేదస్తంగా ఉండి చెప్పిన మాట వినకపోతే చూస్తారా? చూడరండి, ఎగిరెగిరి తన్నుతారు. ఒక భార్య మాత్రమే బిడ్డలా చూసుకుంటుంది. అది ఏంటి అనేది నేను వీడియో తీసి పెట్టాను. ఏంటి నా జీవిత గాథ అనుభవం. ఇప్పుడు మా వయసు చెప్పాను కదా మీకు, ఆ వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఎలాగా మరి ఎదుర్కొంటున్నానో అందరూ అలా చేయవలసిందే. ప్రతి ఒక్కరికి వస్తుంది డబ్బు బంగారాలు ఏమి ఆపు చేయవు. ఒక టైం మధ్యలోకి ఒక ఇలాంటి రోజులు వస్తూ ఉంటాయి. ఎడ్డామంటే తెడ్డామంటాం. అది ఒకరినొకరు కాసేపు అనుకున్నా కాసేపు అవ్వలసిన పరిస్థితి వస్తుంది. ఇది నేను ఇప్పుడు ఎదుర్కొంటూ ఉన్నాను. అదే నేను వీడియో తీసి పెట్టాను, చూడండి. చూస్తే జీవితం అంటే అర్థమవుతుంది. అది చెప్పాలనేనండి నా ఒక అభిలాష. మరి అయితే ఈరోజు ఏం చెబుతానా అనుకుంటున్నారు కదా, మా అత్తయ్య గారు ఉండేవారండి. మా అత్తయ్య గారు అంటే చిన్న అత్తయ్య గారు. చిన్న అత్తయ్య గారు అంటే మా అత్తగారు చెల్లెలు. మా అత్తగారు అక్క చెల్లెళ్ళు నలుగురండి. మా అత్తయ్య గారు అక్క చెల్లెళ్ళు నలుగురు. మా అత్తయ్య గారు తర్వాత ఆవిడ చాలా మంచి మంచి మాటలు చెప్తూ ఉండేవారు. పెద్ద ఆవిడే. ఆవిడకి 90 ఏళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళిపోయారు. నేనే మరి 55 ఏళ్ళు దాటిన దాన్ని కదండి. మా అత్తగారు చెల్లెలు అంటే మరి కదండి, పెద్ద ఆవిడే కదా. అయితే వజ్రాలాంటి మాటలు, ఆనిముత్యాలాంటి మాటలు చెప్పేవారు. ఎలాగనంటే మరి అప్పుడు పెద్దవాళ్ళు నిర్ణయాలు అలాగుంటాయన్నమాట. సంవత్సరానికి ఒకసారి బంధువులందరినీ చూడాలని మామయ్య గారు ఇద్దరు పెట్టుకునేవారు. అలా టీ హోటల్ నడుపుకునేవారండి. ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు అబ్బాయిలు. అయితే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైనా పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యే కన్నా ఒకటే బాణీ మాట అండి వాళ్ళది. చక్కగా ప్రోగ్రాం పెట్టుకునేవారు, వెళ్ళాలి చుట్టాలు బంధువులు చూడాలి అని. చక్కగా భార్యాభర్తలు బయలుదేరి అది ఎవరింటికాడ ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నారో, 2 రోజుల, 3 రోజులు, 4 రోజుల, వారం రోజుల అలా ఉండాలన్న చోట అలా ఉంటూ ఓ నెలకు 2 నెలలకి ఇంటికి చేరేవారు అన్నమాట. ఇలాగ ఏదైనా ఫంక్షన్లు వస్తాయి కదా, అప్పుడు కూడా వస్తూ ఉండేవారు. అయితే వాళ్ళిద్దరు కూడా వెళ్ళిపోయారులేండి. మామయ్య గారు పోయి 10 ఏళ్ళు అయింది, అత్తయ్య గారు పోయాక 5-6 ఏళ్ళు అయింది. అయితే ఆవిడ చెప్పే ఆనిముత్యాలు ఒకటి చెబుతాను మీకు. వచ్చినప్పుడు మా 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 ఇంటి దగ్గర అయితే ఎక్కువగా ఉండేవారు. మా అత్తయ్య గారు పెద్ద ఆవిడ కాబట్టి, మా అత్తయ్య గారు లేరనుకోండి, అక్క పిల్లలు అనేసి. అందులోకి మా వారిని ఆవిడ 3 నెలలు అన్నాళ్ళు పెంచారంట మా అత్తయ్య గారు, మా చిన్న అత్తయ్య గారు. అందుకు ఈయనంటే బాగా ప్రేమ అండి, బాబు బాబు అంటూ మా వారిని చాలా ప్రేమగా చూసుకునేవారు మా అత్తయ్య గారు మామయ్య గారు కూడా, అదే చిన్న అత్తయ్య గారు మామయ్య గారు అనేవారు. అమ్మ కోడిగుడ్డు దాచుకుంటే సంపద పెరుగుద్ది, దాకుడు కూర అవుతుంది, కోడిగుడ్డు ఉందని కురిసి పెట్టేస్తే ఎలాగా, నిన్నెవరో చూడరు అనేవారు. ఏంటి ఇలా అంటున్నారో, దానికి అర్థం ఏంటి, అర్థం ఏంటి, చిన్నప్పటి నుంచి కూడా అదేంటో తెలుసుకోవాలనే ఒక తపనండి నాకు. దానికి ఏంటి అనేది రీజన్ తెలియాలని అని అంటే అలాగా 2-3 మాటలు విన్నాను. కానీ అత్తయ్య గారు కదా గమ్మున బాగోదనుకుని నేను తిరిగేసి అడగలేదు. ఒకసారి అది కాదు అత్తయ్య గారు, కోడిగుడ్డు దాచుకుంటే దాకడ కూర ఎలాగవుతుందండి, సంపద ఎలా పెరుగుతుంది, ఏంటిది అర్థం చెబుతారా అని అడిగానండి నేను. అంటే ఎర్రి నా కోళ్ళ, నీకేం తెలుసు, నేను చెప్తాను అని అప్పుడు అన్నారన్నమాట అండి. నీకు ఇంట్లో కోడిగుడ్డు ఉంది అనుకో, నువ్వు కోడిగుడ్డు తెచ్చుకున్నావు కొనుక్కుని, అప్పుడు కొనుక్కోవటాలేండి, ఇప్పుడైతే మూడు అమ్మటాలు వస్తున్నాయి, కొనుక్కుని తెచ్చుకున్నావు, గుడ్డు ఉంది కదా అనేసి నీ కూతురు వచ్చింది, అల్లుడు వచ్చాడనో, లేకపోతే నీ పిల్లలు ఉన్నారు కదా, నా పిల్లలు సంతోషంగా తింటారని నువ్వేం చేస్తావు, ఆ కోడిగుడ్డు వండేసి పెట్టేస్తావు వాళ్ళకి. వాళ్ళు కూడా తినేటప్పుడు ఓహా ఆహా అనుకుంటూ లొట్టలు వేసుకుంటా తినేస్తారు. నీ గడప దాటి వెళ్ళిపోయారనుకో, నీ కోడిగుడ్డు ఏంటి, నిన్నే మర్చిపోతారు వాళ్ళు కదా. ఏమైంది, నువ్వు ఉన్నదని పెట్టేసావు, నీ గుడ్డు ఉంటే ఇప్పుడు సంపద పెరుగును. ఎలా పెరుగును, కోడిని పిల్లలు చేయింతారు కదా కోడిగుడ్లు పెట్టి, ఆడ దగ్గర పట్టుకెళ్ళి నీ కోడిగుడ్డు మా కోడిగుడ్డు కూడా పెట్టుకుంటానండి, మీ పిల్లలతో పిల్లలు అవుతుంది అని అడుగుతావు. నీ కోడిగుడ్డు ఏదో తెలియాలి కదా, ఒక మచ్చ ఆనవాళ్ళు పెట్టుకుంటావు, ఒక ఆటికి మచ్చ, ఒక తిలకం మచ్చ పెట్టుకున్నాక పిల్ల అయింది మీ గుడ్డు అని తెలుస్తుంది. అలా కోడు ఇంత పిల్లలు అయ్యాక తరిమేస్తుంది, మీ బతుకు మీరు బతకండి అని. అప్పుడు మీ పిల్లల్ని పట్టుకొచ్చి నీకు ఇచ్చేస్తారు. నువ్వేం చేసుకుంటావు, చక్కగా పెంచుకుంటావు. పెంచుకుంటే అది గుడ్లు పెట్టడం మొదలు పెడుతుంది. నీకు అవసరానికి ఓ గుడ్డు అమ్ముకుంటావు, ఓ పైసా వస్తుంది. అప్పుడు పైసలు రోజులు కాబట్టి వస్తుంది. ఓ చోట పెట్టుకుంటావు. ఓ 10 గుడ్లు అయ్యాక ఆ కోడిని పెట్టి అనక పెడతాం, పిల్లలు చేస్తుంది. 10 కోళ్ళు అవుతాయి కదా. ఈ కోడి ముదర కోడి అయిపోయింది, పిల్లల్ని ఎట్టింది కదా, అది కోసేసుకుని కూర వండుకుంటావు, అక్కడ కూర అయింది కదా. ఒక గుడ్డు వల్ల ఎన్ని ప్రయోజనాలో చూడు. ఈ 10 కోళ్ళు అవినాయి కదా, ఈ 10 కోళ్ళు నీ గుడ్లు పెడతా ఉంటా, అమ్ముకుంటా, అందులో ఓ కోడిని అమ్ముకుంటాం, మళ్ళీ పిల్లల్ని చేయించుకుంటాం. ఎంత సంపద పెరిగిందే ఎర్రినా కోళ్ళ, నీకు అర్థమైందా?
అది వాళ్ళు మనల్ని ఎవరో పొగిడారు కదా అని మన చేతిలో వాళ్ళ చేతిలో పెట్టేస్తే నువ్వు కంటికి కూడా చూడవు, నీ కళ్ళకు కూడా చూడనివ్వరు. మళ్ళా నీ బిడ్డల్ని పెంచావు, పెద్ద చేసావు, ఏదో నీకు ఉన్నంతట్లో చదివించావు, పెళ్ళిళ్ళు నీకు ఉన్నంతట్లో పెళ్ళి చేసి పంపేసావు, వెళ్ళిపోయారు. వాళ్ళ కాపురం వాళ్ళదే, నీ కాపురం నీది, నీ మొగుడు నువ్వు ఉన్నారు, మీరు బతకాలి కదా. ఆఖరు కంటానా ఎవరిని చేయి చాపుతావు? చేయి చాపితే చేతులు ఎవరో పెట్టరు. నాకు నాది నేను అని దాచుకోవాలి. ఏటేల కాలం బిడ్డలు బిడ్డలను తోసిపెట్టేస్తే నీకేముంటుందే మన్ను. కాబట్టి మనం దాచుకోవాలి సంపద. నేను కోడిని ఉదాహరణ చెప్పాను, కోడిగుడ్డ ఉదాహరణ చెప్పాను, కానీ నువ్వు ఈ కష్టాలు ఇలా చేయకుండా ఇలా దాచుకోవాలని నా ఉదాహరణ. అంతేగాని నిజంగా కోడిగుడ్డే దాచుకుని పెంచేయమని కాదు, అది పెంచుకుంటారు. అర్థమైందా నీకు? నువ్వు అరకాసు పెట్టాలనుకున్నావు, నీ కూతురు పెట్టేసావు, ఉన్న కాసు దాన్ని పెట్టేసి ఇంకో రెండో దాన్ని ఏం చేస్తావు? ఒక కాసు ఉంటే దీనికి అరకాసు పెట్టు, దానికి అరకాసు పెట్టు. దీనికి కాసు పెట్టేద్దాం, దాన్ని చూస్తే కొందాంలే అనుకుంటావు, కొనలేవు, పరిస్థితులు బాగోవు. అప్పుడు ఏం చేస్తావు? ఇది అధోగతి అయిపోద్ది. దానికి ఇస్తే కాసు నువ్వు అది పుచ్చుకుంటావా? నువ్వు ఇత్తది అది కదా. ఏది చెయ్యాలో అదే చెయ్యాలి. ఆ వచ్చిన వాళ్ళకి ఉప్పు చారో పప్పు చారో వేసి పెట్టేయి. నువ్వు కోడిగుడ్లు వండేసి కోళ్ళని తెచ్చుకోసి కుక్కలను తెచ్చుకోసి వండి పెట్టేసావనుకో, నువ్వు చక్కగా తినేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు, ఏముండదు. నువ్వు పెట్టేవన్న మాట కూడా అంటారు, ఎప్పుడు పెట్టేవు నువ్వు అని అడుగుతారు. లేకపోతే 3 పూట్ల నువ్వు వచ్చేవంటే మాకు ఇదే పెట్టేవని అడుగుతారు, నువ్వు బంగారం పెట్టినా కూడా. కాబట్టి ఎప్పుడు ఎవరిని ఎలా చూడాలో ఎలా చెయ్యాలో అలాగే చెయ్యాలి. నాది నాకు నేను అని దాచుకోవాలి పిచ్చిదానా ఎర్ర నా కోళ్ళ అన్నారండి మా అత్తయ్య గారు. తెలుసా అన్నారండి అలాగా. అంటే అవునా విన్నాను, పాటించారా అని అడక్కండి, పాటించలేదండి. ఇదే మాట ఎన్నో వందల మందికి చెప్పాను. ఈరోజంటే యూట్యూబ్లో చెబుతున్నాను, యూట్యూబ్ అన్నీ చేస్తున్నాను కాబట్టి. మా అత్తయ్య గారు ఇలా చెప్పారు, మా అత్తయ్య గారు ఇలా చెప్పారు, అందరికీ చెప్పాను. పాటించేవా? పాటించలేదండి, నేను పాటించలేదు. పాటించే పరిస్థితి వేరేగా ఉండలేండి, వేరేగానే ఉండను, కానీ పాటించలేదు. పెద్దోళ్ళ మాట పెట్లో మూట సమానం, పెద్దోళ్ళ మాట సద్దన్న మూట సమానం అని ఎందుకంటారో, పెట్లో మూట ఉందనుకోండి, ఎలా నాకు ఎంత ధైర్యం కదండి, నాకేంటి ఎవరు చూడాలి, నాకున్నది నేను ఖర్చు పెట్టుకుని తింటాను, వాళ్ళు చూడాలి ఏంటని అనుకుంటాను. ఎంతో ధైర్యం కదా. పెద్దోళ్ళ మాట కూడా అంత విలువైంది. అది విన్నామనుకోండి, అవును ఇలాగ ఉండాలి, లేకపోతే మనమే బాధపడతామని తెలిస్తే అలాగే ఉంటే మనం బాధపడం కదా, అంతే కదండి. అంత విలువైంది. సద్దన్నం ఉందనుకోండి, గింజలు ఊరబెట్టాను, మరి ఎక్కడో అమెరికాలో కూడా అదే తింటున్నారని చెప్తున్నారు ఇప్పుడు. పూర్వం అదే తినేవాళ్ళం, ఎంతో అమృతంలాగా ఉండేది, ఏ రోగాలు ఉండేవి కాదు. మరి అది సద్దన్నం ఎంతో గొప్ప ఆరోగ్యమైందే కదా. అందుకు సద్దన్నం మూట ఎంత బాగా పోల్చారో చూసారా పెద్దలు.
అంత గొప్ప వరాకరీని మాటలు చెప్పేవారండి మా చిన్న అత్తయ్య గారు. ఇది మీకు నేను చెప్పాలని ఎన్ని మాటలు వీడియో చేస్తుంటే ఒక 25 సార్లన్నా చేశానండి. లాస్ట్కి వచ్చేటప్పటికి చెప్పలేకపోవటం, ఏదో మర్చిపోవటం, మళ్ళీ కట్ చేసేయటం, అంటే ముక్కలు కలుపుకోవటం అయ్యి నాకు రాదండి. చాలా అవస్థపడుతూ ఉంటాను. అయితే నిన్న మూడట్లు కామెంట్లు పెట్టారండి ఒకరు సాట్లకి, నేను కొత్తగా సపరేకరణండి అని కూడా పెట్టారు. చాలా బాగుంది బాగుందని పెట్టారు. తాటిపేసం ఉడికించి నేను స్టోర్ చేస్తానండి. దానికి మరేమో నేను పూసలు చూపించాను, వినాయకుడు దండలో పూసలు సరదాగా చూపించాను. దానికి మరి ఏమో ముద్దపప్పు ఆవకాయకి పెట్టారు. మరి నేను పెద్దదాన్ని కాబట్టి నా ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని నా పరమశివుడిని మనసారా కోరుకుంటున్నానండి. కొత్త కొత్త వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చూడండి, చూసిన వారందరూ లైక్ చేయండి, ఎదరికెళ్ళే అదృష్టాన్ని నాకు కల్పించండి. మీకు రుణపడి ఉంటాను, మీ అమ్మగా నేను అడుగుతున్నాను. ఇలాంటి తెలిసిన విషయాలు చాలా ఉన్నాయండి, చాలా చెబుతాను. నేను చెప్పాలి అంటే మీ ఎంకరేజ్ ఉండాలి కదా, తప్పకుండా లైక్ చేస్తారు కదా.